ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం మండల కేంద్రంలో చిన్న వెంకటరాజు గారితో ఉన్నాము. సో వీరు ఇక్కడ నలభై ఎకరాలలో పండ్ల తోటలు సాగు చేస్తున్నారు. ముఖ్యంగా సపోటా, నిమ్మ, సీతాఫలు నలభై ఎకరాల్లో సాగు చేస్తున్నారు. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి సాగు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ నిమ్మలో కానీ, తర్వాత ముఖ్యంగా వచ్చేసి సపోటా, ఇందులో మంచి దిగుబడి తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా పండ్ల తోటలలో రైతులు, పండ్ల తోట వేసిన రైతులు చాలా వరకు డిఏపి, యూరియాలు, కెమికల్స్ వాడుతుంటారు. ఆ విధంగా వీరు కెమికల్స్ వాడకుండా ఈ వీరు ఈ పండ్ల తోటల్లో మ్యాక్సిమం అయినంత వరకు సెవెంటీ పర్సెంట్ వరకు ఆర్గానిక్ మందులు వాడతారు. ఆర్గానిక్ పద్ధతిలోనే వీళ్ళు వీరు పండ్ల తోటలను వీళ్ళు సంరక్షిస్తుంటారు. కాబట్టి వీరు ఎటువంటి ఎరువులు ఇస్తున్నారు వీళ్ళ పండ్ల తోటల్లో? ముఖ్యంగా రైతుకు కావాల్సింది ఎరువులు, స్ప్రేలు. ఎటువంటి స్ప్రేలు చేస్తున్నారు? వీరి యొక్క అనుభవాన్ని మనము ఈ వీడియోలో అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో నమస్తే సార్.
నమస్తే.
సో ముఖ్యంగా ఇవి మనకు మంచి దిగుబడి పండ్ల తోటలు చాలా బాగా సాగు చేసుకోవాలంటే అందులో మంచి ఎరువులు ఇవ్వాలి.
అవునండి,
ఎరువులు అనేది ముఖ్యం. తర్వాత స్ప్రేలు కూడా. ఫస్ట్ ఎరువులు తీసుకున్నట్లయితే మీరు ఈ పండ్ల తోటలు పెట్టినప్పుడు కానీ, ఇప్పుడు దిగుబడి తీసుకున్నప్పటి నుండి కానీ ఈ ఎటువంటి ఎరువులు ఇస్తారు స్టార్టింగ్ నుండి?
మెయిన్ ఆర్గానిక్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నామండి. అంటే సెల్ లైఫ్ ఎక్కువ ఉంటుందండి ప్లాంట్. ఇప్పుడు నిమ్మ ఉందండి, సెల్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. ఇది మామూలుగా కెమికల్ కాంపౌండ్స్ ఇచ్చామనుకోండి, ఇమీడియట్ ఈల్డ్ చూపిస్తుంది. ఒక టూ త్రీ ఇయర్స్కి ఇది ప్లాంట్ హెల్తీగా ఉండదు.
Okay okay.
మనం కొంచెం ఆర్గానిక్ సైడ్కి వెళ్ళి ఎక్కువ ఆవు పేడ, వర్మీ కాంపోస్టు, పౌల్ట్రీ లిట్టరు దాన్ని ఒక టూ త్రీ ఇయర్స్ కాంపోస్ట్ కింద చేసుకుని మనం
అంటే అవి మీరు మొక్క పెట్టేటప్పుడు వాడతారా, మొక్క పెట్టిన తర్వాత కూడా వాడతారా?
కాదండి మొక్క పెట్టిన తర్వాత అండి, మొక్క పెట్టి లోపల కింద ఎలాగా పెంటాన అది వేస్తామండి.
మొక్క పెట్టిన తర్వాత వేస్తారు, వేసి మొక్క పెడతారు. తర్వాత కూడా ఇవి వాడతారు.
తర్వాత కూడా every year two times
two times ఈ మాన్యూర్ ఇస్తారు.
manure rainy సీజన్లో ఒకసారి ఇచ్చండి.
ఓకే.
మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అవుతుంది అనగా అంటే డిసెంబర్ పొంగల్ బిఫోర్ ఒకసారి, అంటే ఫ్లవరింగ్ ఆ టైంలో ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సమ్మర్కి నిమ్మ పంటకు రావాలంటే one twenty days to one fifty days పడుతుందండి.
ఓకే.
అందు గురించి పొంగల్కి మళ్ళీ ఇంకొకసారి ఆవు గీతం కానీ ఇది కానీ వర్మీ కంపోస్ట్ కానీ పౌల్ట్రీ లెటర్ అయితే అది కొంచెం వేడి కాబట్టి ఒక టూ త్రీ ఇయర్స్ పక్కన పెట్టుకుని దాన్ని గ్యాసెస్ పోయిన తర్వాత ఈ రెండు మిక్స్ చేసుకునండి, మిక్స్ చేసుకుని ఇస్తే ఇయర్లీ టూ టైమ్స్.
పోయిన తర్వాత మిక్స్ చేసి ఇస్తారు. ఇయర్లీ టూ టైమ్స్ ఇస్తారు. దాంతోపాటు ఇంకేమి ఇస్తారు సార్?
దాంతోపాటు dharani sudhi ఒకటి బాగా ఇస్తున్నామండి. Nano gold భూమిలోనే ఇస్తున్నాం, స్ప్రేయింగ్ చేస్తున్నాం. అంటే నానో గోల్డ్లో అన్ని రకాల మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయి, లీఫ్ అబ్జార్ప్షన్ బాగుంది, గ్రీనరీ నాకు బాగానే కనపడిందండి.
Nano gold spray.
Nano gold spray అంటే టూ ఎంఎల్ నుంచి ఫైవ్ ఎంఎల్ మధ్యలో ప్లాంట్ని బట్టి, చిన్న ప్లాంట్ అయితే టూ ఎంఎల్ వేస్తున్నామండి, పెద్ద ప్లాంట్ అంటే five M L per litre.
అంటే ఎప్పుడు ఏ స్టేజ్ నుంచి వాడుతున్నారు sir nano gold?
Nano gold చిన్న ప్లాంట్ అప్పటి నుంచి వాడొచ్చండి, ఎందుకంటే ఇది మైక్రోన్యూట్రియంట్స్ అబ్జార్ప్షన్ గురించి కాబట్టి అండి హెల్తీగా స్ట్రెంత్గా వస్తానికి.
చిన్న ప్లాంట్ నుంచి వాడచ్చు చేస్తుంది మొక్క హెల్తీ. ఎన్ని రోజులకు ఒకసారి వాడతారు?
మంత్లీ ఒక స్ప్రే అండి, ఒక స్ప్రే అండి, ఒక లీటరు ఒక లీటరు ఒక లీటరు ఫైవ్ ఎంఎల్, లేకపోతే చిన్న ప్లాంట్ అయితే three to four M L, five M L కూడా వేసుకోవచ్చండి.
మంత్లీ ఒక ఎకరానికి ఒక లీటరా? ఒక స్ప్రే, ఒక లీటర్ వాడతారు అంతే కదా! ఒక లీటర్ స్ప్రే చేస్తారు. హ్మ్. three ML ఆ! లేకుంటే five M L per litre. ఓ హ్మ్.
మనం టూ టు త్రీ ఎంఎల్ ఇచ్చండి. Every twenty five days to one month ఒక రెగ్యులర్ ప్రాక్టీస్ కింద అలా కొడతాం.
one మంత్‌కి ఒక స్ప్రే చేస్తారు. ఒక అంటే అది సెపరేట్ స్ప్రే చేస్తారా? ఎందులోనైనా కలిపి స్ప్రే చేస్తారా?
అంటే ఎందులోనే కలిపి స్ప్రే చేయొచ్చు, కానీ నేను సపరేట్గానే చేస్తున్నానండి.
సెపరేట్‌గా చేస్తారు.
ఎందుకంటే వేరే దాంట్లో మేము వేరే దాంట్లో కలుపుతుంటే నేను వేప నూనెలో కలుపుతానండి.
ఎప్పటి వాడుతున్నారు సార్ ఇది? ఆ! వేప నూనె.
అంటే దానికి మైట్స్ ట్రిప్స్ రాకుండా ఉంటుంది, ఉంటే ఉంటే అది అవ్వకుండా ఉంటుందని నేను ఒక three years four ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి Nano gold అది dharani sudhi two years నుంచే వాడుతున్నానండి, టూ ఇయర్స్ నుంచేనండి.
ఆ! ఏదైనా వాటి గుడ్లు అవి ఉంటే రాకుండా ఉంటాయి. చేదు గుడ్లు. ఎప్పటి వాడుతున్నారు సార్ ఇది? three years నుండి వాడుతున్నారా? nano gold. ఇది dharani sudhi టూ ఇయర్స్ నుండి వాడుతున్నారు. ఆ! అది పేస్ట్ ఉంటది కదా! పేస్టా లిక్విడ్?
అవునండి, పేస్ట్ వాటర్లో కలిపేసండి.
ఆ!
రైనీ సీజన్ ఎస్పెషల్లీ dharani sudhi వేసుకోవాలండి.
ఆహా! రెండు.
అదేమవుద్దంటే అండి, అది dharani sudhi లోపల ఈ ఎప్పుడైతే తడిగా ఉందో భూమిలో వేరుకి మంచి ప్రతిష్టంగా వెళ్ళిపోయండి, బలం,
హ్మ్. హ్మ్. ఓకే. బాగా బలంగా పనిచేస్తది. అంటే రూట్ గ్రోత్ బాగుంటది.
రూట్ గ్రోత్ బాగుంటుందండి.
అది ఎట్లా వాడతారు సార్? ఎకరానా ఎంత వాడతారు? ఎన్ని రోజులకు వాడతారు?
ఇప్పుడు ఎకరానికి ఎంత వాడతారంటే ప్లాంట్ సైజుని బట్టి కూడా వాడాలి కదండి మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక వన్ కేజీ ప్యాకెట్ ఓ ట్వంటీ లీటర్స్ వాటర్లో కలిపేసండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదే ప్లాంట్ ఉందనుకోండి ఒక టూ లీటర్స్ వేస్తాం.
హ్మ్. ఓకే.
అదే ప్లాంట్ ఉందనుకోండి ఫైవ్ టు టెన్ లీటర్స్ వేస్తాం.
ఆ! ఓహ్! ప్లాంట్ పెద్దగా ఉంటే ఎక్కువ వేయాలి.
ఎక్కువ వేయాలండి, అంటే ప్లాంట్ని బట్టి.
ఓకే. ఆ!
ఇప్పుడు దీనికి ఎక్కువ వేసిన డ్రిప్లు వేస్తానండి, దానికైతే డ్రిప్లు వేస్తాను, డ్రిప్లో ఇచ్చేస్తామండి.
అంటే డ్రిప్‌లో ఇస్తారా ఎట్లా సార్ మీరు? మొత్తం ధరణి శుద్ధి డ్రిప్‌లోనే కదా? ఎంత పెద్ద అంటే మొక్కలకైనా ఆ!
అంటే మనకి వాల్స్ ఉంటాయి కదండి, వాల్స్ మార్చుకుంటూ ఉంటామండి.
హ్మ్. హ్మ్.
టూ హండ్రెడ్ లీటర్స్లో
హ్మ్.
ఒక five to ten kgs ఇచ్చండి, concentrate ఇచ్చి వాటర్లో మరి మింగిల్ అవుద్ది కదండి అది, దాన్ని బట్టి ఒక్కొక్క వాల్కి one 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 hour అలాగా ఇచ్చుకుంటూ వస్తామండి.
okay. ఆ! అవును. హ్మ్. హ్మ్. మొత్తం డ్రిప్‌లో వాడతారు ధరణి శుద్ధి.
డ్రిప్లో వెళ్ళిపోద్దండి వాటర్లో.
అది మంత్లీ ఒకసారి?
Forty days one month అంటే rainy season especially రే రైనీ సీజన్ ఎక్కువ వాడాలండి.
Forty days, one month. Growth rainy season special ఎక్కువ వాడతారు. మళ్ళీ మొక్క గ్రోత్‌ని బట్టి కూడా. ఆ!
దాన్ని ఏమవుతుందంటే రూట్ జోన్కి వాటర్ ఎక్కువ రైనీ వాడతాం వల్ల రూట్ జోన్కి ఎక్కువ అబ్జర్వ్ అవుతుందండి, తీసుకుంటుందండి ఇమ్మీడియట్ రిజల్ట్ కూడా.
ఉంటుంది కాబట్టి వెంటనే ఓకే. dharani sudhi తీసుకుంటది వెంటనే ఇమ్మీడియేట్ రిజల్ట్ కూడా బాగా వచ్చే అవకాశం.
అంటే కింద ఎప్పుడైతే మాయిస్ట్ అట్మాస్ఫియర్ ఉందో సాయిల్లో, ఇది గ్రోయింగ్ లోపల కల్చర్ గ్రోయింగ్ ఎక్కువ ఉంటుందండి.
తేమ ఉంటుందో ఎక్కువ ఉంటది. అంటే ముఖ్యంగా ఏంటంటే తేమ ఉండాలి. వేరు వ్యవస్థ దగ్గర తేమ ఉన్నప్పుడు మాత్రమే వాడాలి.
ఆ తేమ ధర్మ శుద్ధికి తేమ ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్ కనపడుతుందండి.
ఎక్స్ dharani sudhi.
అదే సమ్మర్లో వేసామనుకోండి ఫిఫ్టీ పర్సెంట్ వేస్టేజ్ అయిపోద్ది.
ఆ! ఓకే. మీరు ఎట్లా రిజల్ట్ ఎట్లా చూసిండ్రు సార్? ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా!
అంటే ఫస్ట్లో ప్లాంట్స్ కొంచెం వీక్గా ఉన్న ప్లాంట్స్కి ఫస్ట్ ఒక టూ త్రీ కేజీస్ పట్టుకొచ్చి హైదరాబాద్ నుంచి రెండు కొంచెం రెడ్గా అయిన వాటికి అది అవి Nano gold nano gold spraying అని ఇచ్చినా నేను సాయిల్లో కూడా రెండు మూడు క్యాపులు వాటర్లో కలిపి కొంచెం బెల్లం కలిపి వేసానండి.
ఆ! అది. spray. ఆ! ఆ! ఆ!
ప్లాంట్ కొంచెం ఇదిగా అనిపించింది dharani sudhi అది స్ప్రేయింగ్ nano gold కొట్టాం, ఆ డిఫరెన్స్ కనపడింది.
చేంజ్. ఆ! అప్పుడు హ్మ్. కనబడదు.
ఒక అంటే కొంచెం వీక్గా ఉన్న ప్లాంట్ గ్రీనిష్గా అయ్యి ఓహో పర్లేదు ఇది పనిచేస్తుందని ఒక నమ్మకం కలిగిందండి.
గ్రీనిష్గా కావడం. ఆ, అదే అదే మీకు మీకు నమ్మకం ఏర్పడుతుంది. అదే ఎందుకంటే మెయిన్ ఏంటంటే డిఫరెన్స్ ఎట్లా చూడాలి.
ఈ సీవీడ్ అయితే అది dharani sudhi అయితే ఫస్ట్లో కనపడలేదండి.
ఆ.
ఎందుకంటే నేను మార్చి నెలలో ఫస్ట్ తెచ్చి అప్లై చేసాం.
ఉమ్.
తర్వాత రైనీ సీజన్కి అప్లై చేసిన తర్వాత డిఫరెన్స్ బాగా తెలిసిందండి.
ఓకే.
ఇప్పుడు ఎస్పెషల్లీ ఇప్పుడు నుంచి నవంబర్ వరకు dharani sudhi మీద వెళ్ళాలండి.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే బాగుంటుంది.
లోపల దాని కల్చర్ డెవలప్ అవుద్ది. వర్మీ కాంపోస్ట్లో కానీ పెంటలో కానీ వేస్తే అసలు చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుందండి.
ఇప్పుడు ఇం- కలిపి వాడుకోవచ్చు ఇట్లా.
ఎందుకంటే ఆ పెంటలో ఇది దీని కల్చర్ మా న్యూట్రిషన్ కూడా రూట్స్కి బాగా వెళ్తుందండి.
ఇంకేం వాడతారు సార్ ఇంకా ఈ dharani sudhi,
నేను నీమ్ ఆయిల్ ఒకటి వాడతానండి, nano gold వాడతామండి.
నీమ్ ఆయిల్ కూడా ఓకే. ఆ, dharani sudhi.
ఫ్లవరింగ్ వస్తాం గురించి కప్ప వాడతానండి.
ఉమ్,
కప్ప అయితే మటుకి ఇవన్నీ పనిచేయవండి కప్పకి.
ఆ.
మాకు ఎస్పెషల్లీ సపోటాకి బాగా సూట్ అయిందండి కప్ప.
ఉమ్, ఎప్పుడు ఏ టైంలో స్ప్రే చేయాలి అది ఎప్పుడు నుండి?
కరెక్ట్గా మీకు ఫ్లవరింగ్ రావాలనుకుంటాం చూడండి, ఒక two sprays two sprayings fifteen fifteen days ఇంటర్వెల్లో కొట్టాలండి మనం.
ఉమ్. ఓ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్తోని ఫ్లవరింగ్ ముందు అంటే
ఫిఫ్టీన్ టు ట్వంటీ days గ్యాప్లో ఫ్లవరింగ్ వస్తానికి మనం కొట్టాలండి రావటానికి.
ఫ్లవరింగ్ రావడానికి. మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత స్ప్రే చేసుకోవచ్చు.
మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ nano gold కొట్టాలండి.
ఓహో, అప్పుడు nano gold స్ప్రే చేసుకోవాలి. ఓ
మళ్ళీ అవసరమైతే కప్ప ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత కావాలితే స్ప్రే చేసుకోవచ్చండి. nano gold సరిపోద్దండి.
సరిపోద్దా?
ఎందుకంటే two sprays within fifteen to twenty days ఇంటర్వెల్లో మనం ఎప్పుడైతే కప్ప స్ప్రే చేసామో ఆ డిఫరెన్స్ కనపడిందండి నాకు.
um. ఉమ్. ఓ, ఓ.
అంటే సపోటా ఫ్రూట్ అదే ఫ్లవరింగ్ బాగా ఎక్కువగా వచ్చిందండి, ఎక్కువ వచ్చిందండి.
ఫ్లవరింగ్ ఎక్కువ వచ్చింది కప్పా స్ప్రే చేయడం వల్ల.
అంటే అంటే బంచ్ బంచ్గా వచ్చిందండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ వేప నూనె కొట్టవలసి ఉంటుందండి వర్షం కానీ పడితే, అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా.
ఉమ్. Okay okay.
ఈ ఈ బయట ఫెర్టిలైజర్స్ పెస్టిసైడ్స్ కాస్ట్లీ అఫేర్ అయిపోయిందండి.
కాస్ట్ ఎఫర్ అయింది దాంతో లాంగ్ రన్
అదేమో లాంగ్ రన్ ఉండలేదు. ఇప్పుడు మనం ఈరోజు స్ప్రే చేస్తామండి, అనుకోకుండా రేపు ఎల్లుండి వర్షం పడిందంటే అది వైప్ అవుట్ అయిపోయి ఇదే అయిపోతుందండి.
దానికి. అవునవును.
వేరే ఈ అంటే అలా కాదండి. ఇప్పుడు వేప నూనె ఉందండి, మనం కొడితే ఆ ట్రంక్కి అది అలాగ కొంచెం బాగా స్ప్రే చేయిస్తే దాని ఎఫెక్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఇది ఉంటుందండి.
ఓకే ఓకే.
వేప నూనె ఎస్పెషలీ ఫ్లవరింగ్ అప్పుడు వేప నూనె కొట్టకూడదు ఫ్లవరింగ్ అప్పుడు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఫ్లవరింగ్ అప్పుడు వేప నూనె వాడాలి.
మరి ఎందుకంటే క్రాస్ పాలినేషన్ అవ్వాలి కదండి, ఈ అందు గురించి ఆ చేతికి రావండి.
అవును. ఆహా, అవునవును. ఆహా, ఓకే ఓకే.
అందు గురించి బిఫోర్ ఫ్లవరింగ్ మనం కప్ప కొట్టుకోవాలండి. nano gold అయితే అంటే డైరెక్ట్ నానో టెక్నాలజీ మీకు తెలందే ఉంది.
అవునవును.
మనం వాటర్ తాగేది దానికి సెలైన్ ఎక్కి దానికి డైరెక్ట్ ఇన్ఫ్యూజ్ అయిపోద్ది కదండి.
ఆ విధంగా nano gold direct direct immediate తీసుకోవాలి,
మన ఆ విధంగా nano gold డైరెక్ట్గా డైరెక్ట్గా లీఫ్ నుంచి తీసుకుని డైరెక్ట్గా ట్రాన్స్ఫార్మ్ చేసేద్దండి లోపలికి.
ట్రాన్స్ఫర్ చేసేస్తే. అవును.
వేరేది ఇవన్నీ ఉన్నాయనుకోండి కింద నుంచి పైకి రావాలి. వేరే nano gold ఏమవుతుందండి పైనుంచి అబ్జార్ప్షన్. అందు గురించి nano gold ఎప్పుడన్నా ప్లాంట్ గ్రోత్కి అయితే చాలా ఎక్సలెంట్. ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కే చిన్న చిన్న మొక్కలప్పుడు స్ప్రే చేసుకుంటే దాని ఒక రిజల్ట్ బాగా కనపడుతుందండి.
రిజల్ట్ బాగుంది. ఓకే. ఇంకా సార్ ఇంకేమైనా వాడతారా?
ఇవేనండి సీవీడ్, nano gold, నీమ్ ఆయిల్, కప్ప,
కప్ప. యూరియా డిఏపి కింద బ్యాగులు అట్లేమి ఇవ్వరా? ఇవ్వరా?
డిఏపి ఇచ్చేవాళ్ళం అండి పూర్వం.
ఆ, ఇప్పుడు ఇస్తలేరా డిఏపి?
డిఏపి ఇప్పుడు ఇంక ఇస్తలేదండి, ఈ సరిపోతుందండి మెల్లిగా, పెద్ద యూరియా వాడతలేదండి.
డిఏపి యూరియా వాడరు. ఆ.
ఈ ఇది లాంగ్ రన్ వర్మీ కాంపోస్ట్లో dharani sudhi కలపండి, మీకు వరమ్స్ డెఫినెట్గా డెవలప్ అయ్యి ఉంటున్నాయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మల్చింగ్ ఒకటి చేస్తామండి, ఆ లీవ్స్ తోటి కెనోపీ అంతా కవర్ చేసేస్తామండి.
ఆ. లీవ్స్ తోటి అవును, కవర్ చేస్తే ఆటోమేటిక్.
దానివలన dharani sudhi కానీ nano gold కూడా వాటర్లో ఇచ్చేస్తానండి నేను. వాళ్ళు వాళ్ళు స్ప్రేయింగ్ అనే చెప్పారు కానీ నేను వాటర్లో కూడా నేను డ్రిప్ ద్వారా కూడా ఇచ్చేస్తానండి.
వాడు మీరు వాటర్ అంటే డ్రిప్ ద్వారా కూడా ఇస్తారు అన్నమాట. ఏమన్నా దిగుబడి కూడా బాగుంటుంది సార్?
లీటర్ దిగుబడి అంటే అది క్లైమేట్ కలిసి వస్తే మటుకి డెఫినెట్గా డెఫినెట్గా రిజల్ట్ కనపడుద్దండి, రిజల్ట్ కనపడుద్దండి.
దిగుబడి ఏమన్నా క్లైమేట్ కలిస్తే ఆటోమేటిక్ వీటి రిజల్ట్ కనబడుతుంది, రిజల్ట్ కనబడుతుంది. ఓకే, మీకు మొక్కలో డైరెక్ట్ ప్రత్యక్షంగా మీరైతే మొక్కల్లో చూసారు గ్రోత్ కానీ గ్రీన్
ఎండు ఇగో మీకు ఎందుకంటే ఇప్పుడు ఇది మేము పెట్టామండి, ఈ ఆ గ్రీనరీ ఉంటే మొక్క హెల్తీగా ఉన్నట్టు లెక్క అండి.
అది వాడితే దాన్ని
అది దాన్ని అంటే అది పనిచేస్తుందా లేదా అన్నది ఈ గ్రీనరీ చెప్పుద్దండి, గ్రీనరీ చెప్పుద్దండి, ఆ మొక్క స్ట్రెంత్ చెప్పుద్ది.
పని తెలిసిపోతుంది మీకు, గ్రీనరీ చెప్తుంది.
లేదనుకోండి వీక్గా వీక్గా ఉంటుంది.
వీక్గా ఎట్లా ఉంటుంది, అవును దాని ఇది ఉండదు అన్నమాట.
ఇప్పుడు ఉందండి ఇది సమ్మర్ షాక్కి గురైంది, ఎందుకంటే విపరీతమైన temperature forty five to fifty degrees మధ్యలో టచ్ అయిపోతుంది మనకి.
Temperature.
అప్పుడు ఏమవుద్దండి, కొంచెం వీక్ అవుతారు మనుషులు, వీక్ అవుతారు, ప్లాంట్ వీక్ అవుద్ది. వర్షాకాలం వచ్చేటప్పటికి వెంటనే dharani sudhi, కాంపోస్టు, nano gold ఇచ్చేటప్పటికి సెలైన్లో మనకి ఇస్తే ఎనర్జీ ఎలా వస్తుంది అలా ప్లాంట్కి ఎనర్జీ వచ్చేటట్టు చేయాలండి.
స్ప్రేలు ఏం చేస్తారు సార్? ఏమన్నా డిసీజ్ పరంగా స్ప్రేలు ఏం చేస్తారు?
వేప నూనె అండి ఎక్కువ ఎక్కువ వేప నూనె మనం అంటే పూత వచ్చినప్పుడు కొట్టకూడదండి వేప నూనె. ఈ లీవ్స్ ఫ్రెష్ లీవ్స్ చూడండి, ఈ లీఫ్ ఎక్కడ ఇది లేకుండా వస్తుంది. ఎప్పుడన్నా మరీ ఎక్కువగా ఉందనుకోండి పురుగు, అప్పుడు మోనోక్రోటోపాస్ ఏదో ఒకటి వన్ ఎంఎల్ పెర్ లీటర్ లైట్గా తక్కువ పెట్టి కొట్టాలి, అంతేగాని ఇంకంటే పురుగు కంట్రోల్ చేయలేము అన్న టైంలో అంత ఎక్కువ అంత ఎక్కువ వాడకూడదండి.
అంతేగాని మీరు రెగ్యులర్గా పురుగు మందులు దోమ మందులు అట్లా వాడరు. కూరగాయలకు వాడినట్టే అట్లా పురుగు మందులు స్ప్రేలు చేయరు.
ఇంకా మరీ చూడండి ఒక్కోసారి విపరీతం పురుగు వచ్చేస్తుంది అప్పుడండి.
ఇక చాలా అట్లాంటప్పుడు
సపోటాగా పూత తీపండి, దానికి ఒక్కసారి మటుకి మనం ఈ యాప నూనె కొట్టిన ఏది కొట్టినా ఆగదండి. అప్పుడు మటుకు ఒక్క స్ప్రేయింగ్ మరి కొట్టవలసి వస్తుంది.
అంతే.
అయితే ఆ పూత అదేముందంటే ఇలా దగ్గర లాగేసుకుని పూత ఒక్కదాన్నే తింది, ఇలా దగ్గర లాగి మొత్తం మొత్తం ఆ బంచి బంచి తినేద్ది. అప్పుడు ఎప్పుడన్నా కొట్టవలసి వస్తుందండి. మెయిన్ యాప నూనె మీద ఈ సంవత్సరం వెళ్దామని పెట్టుకున్నానండి టోటల్గా, అసలు చూద్దామని అంటే స్ప్రేయింగ్ ఫ్లవరింగ్ వచ్చేటప్పుడు అప్పుడు చూడాలండి.
ఈ ఫ్రూట్ ఫ్లై వాడతారా సార్ ఏమన్నా? Fruit fruit fly traps వాడతారు.
ఫ్రూట్ ఫై వాడతామండి. అవునండి. మరి జామ తోట ఉండేదండి నాకు పూర్వం, బాగా ఎక్కువైపోయింది. అది పెట్టితే విపరీతంగా పడిపోయాయండి. ఎంత ఎక్కువైపోయిందంటే ఫ్రూట్ ఫై బాగా ఎక్కువైపోయిందండి.
ఆర్గానిక్లో సెవెంటీ పర్సెంట్. ఇక పురుగు మందులు అయితే ఎక్కువ ఏం స్ప్రే చేయను.
సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా ఆర్గానిక్ అండి.
eighty percent ఆర్గానిక్లో వెళ్ళాలి. ఏ రైతులు కూడా అదే విధంగా వెళ్ళాలి కదా,
ఏ రైతులు వెళ్తాం మంచిదండి, ఎందుకంటే ఇప్పుడు కాస్ట్ పెరిగిపోయిందండి.
మంచిది అంటే మంచి. అవునవును,
ఇప్పుడు బ్యాగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు ఏ ఫెర్టిలైజర్ లేదు కదండి.
లేదు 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 ఫిఫ్టీన్ హండ్రెడ్ చాలా కాస్ట్ అయింది. మళ్ళీ దీనికి సైడ్ అంటే మనకు ఎక్కువ ఎక్కువ రోజులు లైఫ్ టైం ఉండదు, దీని ఎఫెక్ట్ కూడా
అంటే దాన్ని ఏంటంటే ఇప్పుడు ఇదే ప్లాంట్ ఉందండి, ఫెర్టిలైజర్ కూడా మన రైతులు దాన్ని తగ్గ వేయాలి, ఎక్కువ వేసేస్తున్నారు.
ఉమ్. అవును, ఎక్కువ వేస్తే ఇబ్బంది అవుతుంది.
అదేమవుతుందండి, సాయిల్లో దాన్ని ఒక అవశేషాలు ఉండిపోతున్నాయి కదండి, ట్రేసెస్, ఆ ట్రేసెస్ ఉండిపోతున్నాయండి.
దాంతో మనకు
దానికి మనం ఫాస్ఫేట్ సాల్యుబుల్ బ్యాక్టీరియా అని, సూడోమోనాస్ అని,
మళ్ళీ అది ఓకే
ఈ వ్యామ్ అని నేను పెంటలో కలిపి, అక్కడ పెంట ఉంది కదండి, పెంటలో వర్షాకాలం రాగానే అది కూడా హీట్కి వాటికి ఆగదండి.
అవును.
అందుగురించి ఫస్ట్ రైనీ సీజన్ రాగానే ఆ వేసి వాటరింగ్ ఎలాగ రెయిన్ పడుతూ ఉంటుంది, మనం కూడా అందులో డెవలప్ అయిపోద్దండి కల్చర్. ఎన్ని ప్రాక్టీసెస్ ఎన్ని చేసిస్తే ఒక ఇది లైఫ్, సెల్ లైఫ్ ఎక్కువ ఉంటుందండి ప్లాంట్.
చేసి చేస్తేనే ఒక మంచి మనం దిగుబడి ఫైనల్గా తీసుకోవాలి.
నిమ్మ సపోర్ట్ అంటే రాతి ప్లాంట్ అండి, పామాయిల్ అంటే రాతి ప్లాంట్, కొబ్బరి అంటే రాతి ప్లాంట్, నిమ్మ ఇప్పుడు సీతాఫల కూడా రాతి ప్లాంట్ అయినా సరే దాన్ని కరెక్ట్గా ప్రూవ్ చేసుకుని కరెక్ట్గా చెయ్యాలండి.
అదే లైఫ్ లైఫ్ అవును. సో ఇది మనకు వీరు చెప్పేది ముఖ్యంగా ఆర్గానిక్, ఫైనల్గా చెప్పేది అంటే ఆ కెమికల్ కంటే ఆర్గానిక్ మందులు వాడాలి.
సరే అండి,
ఏవైనా స్టార్టింగ్ నుండి పశువుల ఎరువు, వర్మీ కంపోస్టు ఇవి కంపల్సరీగా వాడాలి. దాంతోపాటు వీరు వాడేది ఇవన్నీ మీకు వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. nano gold కానీ, dharani sudhi కానీ, కప్ప కానీ, ముఖ్యంగా పురుగు దోమ వీటికి కంపల్సరీగా గుడ్డు దశలోనే నిర్మూలించడానికి వేప నూనె కూడా వాడుతున్నారు వీరు కంపల్సరీగా.
ఫస్ట్ అదే మెయిన్ అండి.
అంటే మన గుడ్డు దశలోనే చంపేయవచ్చు దాన్ని.
ఎప్పుడైతే ఆ గుడ్డు దశలో మనం రెండు సార్లు మూడు సార్లు స్ప్రేయింగ్ ఇచ్చుకున్నాం అనుకోండి, ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ దాన్ని ఇది పోద్దండి.
సెవెంటీ పర్సెంట్ మనకు దాదాపు కవర్ తగ్గే అవకాశం. అది కంపల్సరీగా పండ్ల తోటలు సాగు చేసే రైతులు మాత్రము ఆర్గానిక్ పద్ధతిలో వెళ్ళండి. వీరి అనుభవం ప్రకారము వీరి ఇవి వాడడం వల్ల వీరికి మంచి ఫలితాలు అనేది రావడం జరిగింది. సో ఇది మనకు ఈ పండ్ల తోటల్లో మీరు ఆర్గానిక్ ఎరువులు కానీ, స్ప్రేలు కానీ, ఇంకేమైనా డౌట్స్, ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కింద కామెంట్లో అడగండి. నేనేమైనా మీకు దానికి ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. సో ధన్యవాదాలు.
అలాగే.